సహోదరి సహోదరులు వినండి, మీ బంధువుల్లో మిమ్మల్ని పోల్చుకుంటే అట్టడుగు స్థాయిలో ఉన్నారా ఆర్థికంగా? వాళ్ళందరికీ సొంత ఇల్లు ఉన్నాయండి, మాకే సొంత ఇల్లు లేదండి. మా ఇంట్లో మా తోబుట్టులు అందరికీ సొంత ఇల్లు ఉన్నాయండి, సొంత పొలాలు ఉన్నాయండి. నా పరిస్థితి బాగాలేదండి, బాగా అందరికంటే మంది లీస్ట్ అండి అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే నా ప్రభు లీస్ట్నే ఎన్నుకుంటాడు. ఆ విషయం మీకు తెలుసా? ఎవరిని ఎన్నుకుంటాడు? ధనవంతులను సిగ్గుపరచుటకు దేవుడు పేదవాణ్ణి ఏర్పరచుకుంటాడు. బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు ఏం చేస్తాడు? బలహీనులను ఏర్పరచుకుంటాడు. ఈరోజు మనలో ఎవరైనా నేను ధనహీనుణ్ణి, బలహీనుణ్ణి, దరిద్రుణ్ణి అని నువ్వు అంటున్నట్లయితే నీకు శుభవార్త, నీలాంటి వాళ్ళే కావాలి నా ప్రభు అయిన యేసుక్రీస్తుకి. సహోదరి సహోదరులు వినండి, అన్నీ పోగొట్టుకున్న వ్యక్తివైతే, అట్టడుగు స్థాయిలో ఉన్నదానివైతే, ప్రభువును నువ్వు ఆధారం చేసుకుని ప్రభువు పాదాలు పట్టుకున్నట్లయితే ఆ ప్రభువే ఏం చేస్తాడు? నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికమైన స్థానానికి తీసుకెళ్తాడు.